ఏలుకుంటే పాట, మేలుకుంటే పాట, పాడుకుంటే పాట మా దేవుడు. శ్రీమన్నభీష్టవరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేకదయైక సింధో శ్రీదేవతాగృహభుజాంతర దివ్యమూర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఆ సుప్రభాతాలు ఆ భక్తి గీతాలు పాడకుంటే మేలుకోడు మమ్మేలుకోడు. ఏ పాటనే పాడను, బ్రతుకే పాటైన పసివాడను. సీతామహాలక్ష్మి మూవీ చాలా చాలా బాగుంటుందండి, మ్యూజికల్ హిట్. ఎవరైనా సరే చూడాలనుకుంటే తప్పకుండా చూడండి. ఈరోజైతే రొటీన్కి కొంచెం భిన్నంగా నా వర్క్ అయిందండి. తెల్లవారుజామునే లేచాను, వాటర్ తాగాను, కాసేపు తిరిగేసిన తర్వాత బ్రష్ చేసుకొని వచ్చి ఇట్లా చింతపండు నానబెట్టి వెజిటబుల్స్ అన్నీ కూడా సాల్ట్ వాటర్లో నానబెట్టి కొబ్బరి కొద్దిగా తీసి దాన్ని జీలకర్ర, మిరియాలు, ధనియాలు వేసి పేస్ట్ చేసుకొని బంగాళదుంపలు ముందుగానే ఉడకబెట్టుకుని ఇలా బయటికి తీసేసి అదే కుక్కర్లో కందిపప్పు పెసరపప్పు కలిపి మళ్ళీ కుక్కర్ పెట్టేశాను అనమాట. అంటే ఒకే కుక్కర్ని రెండు సార్లు యూస్ చేశాను. ఇవన్నీ ఇలా ప్రిపేర్డ్గా ఉంచిన తర్వాత, అంటే సాంబారు పొటాటో ఫ్రై చేయడం కోసం ఇవన్నీ కూడా ఇట్లా రెడీగా పెట్టుకొని అప్పుడు స్నానంకి వెళ్ళొచ్చి దేవుడి దగ్గర సర్దుకున్నానండి. మా బాబు జిమ్కి వెళ్తూ వచ్చేసరికి పొటాటో ఫ్రై చపాతీ కావాలని అడిగాడు. అందుకోసం చపాతీ పిండి కలిపేశాను, పొటాటో ఉడకబెట్టేసి పక్కన ఉంచేసుకున్నాను. మా వారికి పెట్టిన టీ తాలూకు గిన్నె షింక్లో పెట్టేశాను. అన్నీ కూడా ఎక్కడవక్కడ సర్దేసుకొని అప్పుడు స్నానంకి వెళ్ళొచ్చిన తర్వాత దేవుడిని సర్దుదామని కూర్చున్నానండి. ఈలోపు ఇలా దీపం వెలిగిద్దాము అనుకున్నానో లేదో మా వారు వచ్చారు. మళ్ళీ అంతరాయం అండి. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడైనా వీడియో షూట్ చేస్తున్నప్పుడైనా ఏరోప్లేన్ మోడ్ పెట్టనండి. అండ్ ఫోన్ స్విచ్ ఆఫ్ కూడా చేసుకోను. ఎందుకంటే అంటే సిగ్నల్స్ అవి రాకుండా ఏరోప్లేన్ మోడ్ అయినా అది ఏవి పెట్టుకోను. ఎందుకంటే పాప దూరంగా ఉంటుంది కదండి, ఢిల్లీలో ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో మనం అందుబాటులో ఉండాలి అన్నట్టుగా నేను ఆలోచిస్తాను. ఇదిగోండి దేవుడి దగ్గర కూర్చునేసరికి ఈయన వచ్చారు. ఇంకా అక్కడి నుండి లేచిపోయి ఇంకా పొటాటో ఫ్రైకి కావాల్సింది, చపాతీకి కావాల్సింది, ఈయన కోసం టీ పెట్టడం ఇవన్నీ కూడా ఇక్కడే చేసేసుకున్నాను. ఇంకెందుకు పనిలో పని వాయిస్ ఓవర్ వీడియో కూడా చేసేద్దామనేసి ఈ పనంతా అయిపోయింది అనుకోండి. అప్పుడు వెళ్ళి దేవుడి దగ్గర ప్రశాంతంగా దండం పెట్టుకోవచ్చు. నిన్న ఢిల్లీలో పెద్ద వర్షం పడిందండి, చాలా పెద్ద వర్షం పడింది. అంత వర్షం పడేసరికి వాళ్ళకి వాటర్ ప్రాబ్లం వచ్చింది అండ్ ఏవి దొరకలేదు.
మన ఊళ్ళో, సొంత ఊళ్ళో, సొంత ఇంట్లో లేదా అద్దె ఇంట్లో అయినా సరే మన అనే ఊర్లో ఉంటే మాత్రం ఒకరికొకరు అండగా ఉంటామో, సాయంగా ఉంటామో, లేదా ధైర్యంగా అయినా అట్లీస్ట్ ఉంటుందండి. ఊరు కాని ఊళ్ళో మన భాష కాదు, మన వాళ్ళు కాదు, పాపం చదువు కోసం అంత దూరం వెళ్ళి నీళ్ళు లేవు, పాలు లేవు, అది లేదు, ఇది లేదంటే బెంగగా అనిపిస్తుందండి. ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడే పాప ఫోన్ చేసింది. ఇంకొంచెం బాధగా అనిపించింది. కానీ తప్పదండి, చదువు కోసం వెళ్ళారు. దానికి ఆల్టర్నేట్గా ఏది వీలైతే అది చేసుకోమన్నాను. వాటర్ కొంచెం కొనుక్కోవచ్చు, ఒక బకెట్ అది దొరికితే, లేదంటే వర్షం నీళ్ళు పట్టుకోమని చెప్పాను, లేదంటే ఉన్న నీటిలోనే అడ్జస్ట్ అవ్వమన్నాను. లక్కీగా ఏంటంటే దానికి తాగటానికి నీళ్ళు ఒక పది లీటర్ల దగ్గర ఉందంట. సో స్నానం మానేసి కొద్దిగా ఏవో మరి చదువు కోసం వెళ్ళారు, దానికోసమే చూసుకోవాలి కదండి అన్నట్లుగా ఏదో చెప్పి మేనేజ్ చేసి మొత్తానికి ఫోన్ అయితే కట్ చేశానండి. బెంగ మాత్రం అలానే ఉంది. ఎందుకంటే దూరంగా ఉండే పిల్లలు ఎలా ఉంటారని కన్నతల్లికి మాత్రం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఇక్కడైతే మీతో నేను ఇది చెప్పట్లేదండి. యాక్చువల్గా చేసిన పనులు, దుంపలు ఉడకబెట్టుకున్నాను, తొక్కలు తీసాను, ఉల్లిపాయలు, క్యారెట్ క్యారెట్ కాదు ఏంటది, బెండకాయలు, ఆనపకాయ, కరివేపాకు ఇవన్నీ ఉప్పు నీటిలో నానబెట్టుకున్నాను. చపాతీ పిండి కలుపుకున్నాను. ముందుగా దుంపలు ఉడకబెట్టేసి తీసిన తర్వాత కందిపప్పు, పెసరపప్పు అది కూడా కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసి ఉడకబెట్టాను. ఆ తర్వాత గిన్నెలన్నీ అటువైపు వేసేసాను. ఇక్కడ బంగాళదుంప ఫ్రై కోసం ఒక కళాయి అండ్ సాంబార్ కోసం ఇంకో కళాయి పెట్టుకున్నాను అని చెప్పాను అనమాట. నా దగ్గర రెండు మైకులు ఉన్నాయండి. ఒకటి వైర్లెస్, ఇంకోటి వైర్తో ఉన్నది. వైర్తో ఉన్నది వాయిస్ చాలా బాగా వస్తుంది, కానీ వైర్లెస్తో ఉన్నది మాత్రం వాయిస్ రాలేదు. ఆ విషయం మా బాబు వచ్చిన తర్వాత నేను వీడియో చెక్ చేసుకుంటున్నాను, ఎవరిది వాయిస్ అని అడిగాడు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది. యాక్చువల్గా మన ఫ్యామిలీ మెంబర్ అయిన దివ్య కూడా చెప్పిందనమాట, చాలామంది డిస్టర్బెన్స్గా ఉందని అన్నారు. దివ్య అయితే అక్క వాయిస్ ఎందుకో తేడాగా ఉందని ఇవన్నీ చెప్తున్నా కూడా నాకు అంతగా ఐడియా రాలేదండి. జలుబు చేయడమో లేకపోతే త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల నా వాయిస్ నేను పెద్దగా పోల్చుకోలేకపోయాను. కాకపోతే నాకు వేరియేషన్ తెలుస్తుంది. బాబు వచ్చి అన్నాడు, మమ్మీ వాయిస్ అస్సలు బాగాలేదంటే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కోసం మళ్ళీ ఈ రూమ్లోకి రావాల్సి వచ్చిందండి. ఇక్కడైతే చాలా విషయాలు చెప్పాను నేను. యాక్చువల్గా హాస్పిటల్కి వెళ్ళామండి. బాబుకి హాలిడేస్ అయిపోతున్నాయి కదా, కాలేజ్కి వెళ్ళే ముందు ఒకసారి కళ్ళు చెకప్ అది చేయించేసి, నెక్స్ట్ డ్రైవింగ్ లైసెన్స్కి కొద్దిగా వర్క్ ఉంది అదొకటి, ఇవన్నీ కూడా చిన్న చిన్న పనులన్నీ కూడా చేయించేసుకున్నాం అనుకోండి, మళ్ళీ వాళ్ళు దూరంగా ఉన్నా కూడా మనకి పెద్దగా బెంగ అనిపించదు. అందుకోసమని నేను హాస్పిటల్కి వెళ్ళి eye check up చేయించుకుంటున్నప్పుడు ఒక అమ్మాయి వచ్చిందనమాట. మేము బయట కూర్చున్నాము. అంటే ముందు చెకప్ చేశారు, తర్వాత మాకు డ్రాప్స్ వేశారు, మేము బయట కూర్చున్నాం అనమాట. ఈలోపు వాళ్ళ కాన్వర్సేషన్ వినిపిస్తుంది. ఎక్కువ మంది అయితే జనం లేరు, లోపల మాటలు వినిపిస్తున్నాయి. తను చాలా చిన్న అమ్మాయేనండి, కాకపోతే లాస్ట్ లైన్లు అవి కనిపించటం లేదు, ఏ గ్లాస్ వాడినా కనిపించటం లేదు, ఏ స్పెట్స్ వాడినా కనిపించటం లేదు. ఆపరేషన్ చేసినా కూడా తనకి కనిపించదు అని చెప్తున్నారు. నాకైతే చాలా కష్టంగా అనిపించిందండి. ఇప్పుడు పిల్లలు వాళ్ళనే కాదు, కొంత జెనెటిక్గా ఉండొచ్చు, కొంత మన నెగ్లిజెన్సీ అవ్వచ్చు. ఎందుకంటే ఫోన్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, టీవీలు ఇవన్నీ ఎక్కువ వచ్చేసి మనం ప్రాపర్ లైటింగ్లో ఉండక, అంటే కొద్దిగా కోరుండి మన లైఫ్ స్టైల్ వల్లే కొన్ని, మన జాబ్ వల్ల అయితేనేమి లేకపోతే మన చదువుల వలన అయితేనేమి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నామేమో అనిపించింది. పాప అయితే కుందనపు బొమ్మలా ఉంది. అండ్ ఈలోపు ఒక సిక్స్ ఇయర్స్ అబ్బాయి కూడా వచ్చాడండి. తనకు కూడా కొంచెం తనకి జెనెటిక్ ప్రాబ్లం ఉన్నట్టుంది అలా అనిపించింది. కానీ ఈ అమ్మాయికి ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఇయర్స్ అయితే ఉండొచ్చు, ఆ మధ్యలో ఉండొచ్చు. అలా అనేసరికి కొద్దిగా బాధ అనిపించింది. నాదైతే నార్మలేనండి, నాకు ఫార్టీ ఫైవ్ కాబట్టి నా ఏజ్కి తగినట్లుగానే కళ్ళు ఉన్నాయని చెప్పారు. అంటే మేము టీవీ తక్కువ చూసామో, లేకపోతే ఫోన్ తక్కువ యూస్ చేసామో, లేకపోతే అంత ఇప్పుడున్న దీంట్లో నేనైతే కొంచెం అన్నిటికీ దూరమేనండి. చాలా చాలా టీవీ చూసినా ఆడుతూ పాడుతూ తిరుగుతూ నడుస్తూ చూస్తానేమో కానీ కూర్చొని కంటిన్యూస్గా చూసేదైతే చాలా తక్కువ అండి. అట్లనే ఫోన్ కూడా మాటిమాటికి చూస్తున్నట్టు ఉంటుంది, కానీ ఎవరైనా మెసేజ్ చేశారేమో అని ఇప్పుడిప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాక కానీ వాట్సాప్ కానీ యూట్యూబ్ కానీ నేను చాలా చాలా తక్కువ అండి. దానికి కూడా నా దగ్గర ఓ టైం ఉంటుంది. అట్లనే పుస్తకాలు చదువుతానంటే ప్రాపర్ లైటింగ్లో కూర్చుంటాను. నైట్ టైం చదవటం అలా అయితే చేయనండి, మంచి లైటింగ్లోనే చదువుతాను. ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్గానే ఉంటాను, ఎందుకంటే నాకు అలా ఉండడం ఇష్టం. కిటికీలన్నీ తీసుకొని ఉంటాను, లైట్లు వేయడము, పగల లైట్లు అలాంటివన్నీ చాలా చాలా తక్కువ అండి నేను. అంతకంటే ముఖ్యంగా క్యారెట్ కానీ, బీట్రూట్ ముక్క కానీ, పచ్చి కొబ్బరి కానీ, పాలు కానీ, గుడ్లు కానీ ఏవైనా సరే ఎంచకుండా తింటాను. అండ్ ప్రతిరోజు కూడా ఇంచుమించు వారంలో ఒక నాలుగైదు రోజులైతే ఖచ్చితంగా తింటాను. పాలు, పెరుగు, మజ్జిగ ఇవన్నీ ఎక్కువ యూస్ చేస్తాను. ఆకుకూరలు కూడా ఇష్టంగా తింటానండి. ఏం తిన్నా కూడా చాలా చాలా ఇష్టంగా తింటాను. అండ్ నా రెండు డెలివరీస్ కూడా నార్మల్ డెలివరీయేనండి. ఆడుతూ పాడుతూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ, అప్పట్లో అయితే ఫైనాన్షియల్గా కూడా అంత గట్టిగా లేము, చాలా ఇబ్బందులు పడ్డాము. డెలివరీ అయితే పిల్లల్ని ఎలా పెంచాలో, హాస్పిటల్ ఖర్చులు ఎలా ఉంటాయో. ఇంకొక ఇదేంటంటే అప్పట్లో హగ్గీస్ లేకపోతే ఈ డైపర్స్ కూడా ఏమీ లేవండి. ఉతుక్కోవడమే, ఈ ఈ క్లాత్ తీసి ఆ క్లాత్, ఆ బొంత తీసి ఈ బొంత, ఈ బొంత తీసి ఆ బొంత ఉతుక్కోవడం తప్పించి ఇంక రెండోది లేదు. నా పచ్చిని కూడా నేనే మ్యాక్సిమం వండుకున్నానండి. పిల్లల్ని కూడా నేనే చూసుకున్నాను. అంటే పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి వీలు పడలేదు. సో నా పనులన్నీ కూడా నేనే చేసుకున్నాను. ఫస్ట్ నుండి చివరి వరకు, ఒకటో నెల నుండి తొమ్మిదో నెల వరకు ఈజీగా తిరగడం వల్ల ఏమో మ్యాక్సిమం అన్నీ కూడా నార్మల్ డెలివరీ డెలివరీయే అయ్యాను. అంటే ఎందుకు ఇలా చెప్తున్నానంటే అప్పట్లో కూడా పెద్దగా ఫుడ్ ఏమి ఇది తినాలి అది తినాలి, ఐరన్ ట్యాబ్లెట్స్, ఇంజక్షన్లు అలా ఏం లేదండి. రెండు మూడు సార్లే వెళ్ళాం. అప్పట్లో మేబీ అందరూ అలా ఉండేవారో ఏంటో మరి ఆరోగ్యంగా. ఇంకా మా జనరేషన్ అయిపోయింది, మా నెక్స్ట్ మీరున్నారు కాబట్టి ఇప్పుడైతే మీకు తగినట్లుగా కొన్ని చెప్దామని అనుకుంటున్నానండి.
నడిచి వెళ్ళాల్సిన దూరం ఉంటే నడుచుకుని వెళ్ళండి. ఇంట్లో ఏమైనా పనులు చేయాల్సి వస్తే మ్యాక్సిమం మీరే చేసుకోండి. వంగి లేచి నిలబడి అటు ఇటు చేతులు పైకెత్తి, అంటే మీకు అర్థమవుతుందా అండి, మ్యాక్సిమం బాడీలో కొన్ని నరాలైతే మనం అస్సలు పని చేయట్లేదండి. మన కనుగుడ్లు కూడా ఎంతసేపు ఫోన్లో ఒకవైపే చూస్తాం తప్పించి అటు ఇటు తిప్పడానికి ఉండదు. కాబట్టి కనీసం ప్రశాంతంగా కూర్చొని ఒక పది నిమిషాలైనా కనుగుడ్లను చుట్టూ ఆ సైడు ఈ సైడు ఇట్లా తిప్పుతూ ఐబాల్కి కూడా మనం ఎక్సర్సైజ్ చేయించాలండి. అట్లనే అన్నీ కూడా మన చేతికి అందుబాటులో మ్యాక్సిమం అయితే మన కాళ్ళ దగ్గర ఉంటాయి, లేదంటే మనకి ఎత్తులోనైతే ఏ సామాను ఉండదండి. చేతులు పైకెత్తాల్సిన అవసరమే మనకు రావటం లేదు. కాబట్టి కొద్దిగా ఎక్సర్సైజ్లో మనకి చిన్నప్పుడు డ్రిల్ చేయించేవారు చూడండి, ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాసుల్లోని డ్రిల్, చేతులు ముందుకి పైకి పక్కకి బాగా చెయ్యాలి, ఒక కాలు మీద నిలబడాలి, పాదం మీద నిలబడాలి, ఇలాంటివన్నీ చెప్తూ ఉండేవారు కదండి. ఆ ఎక్సర్సైజ్లు అన్నీ కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా మనకి పనికొస్తాయి. అంతకుమించి కష్టతరమైనవి ఏవీ చేయాల్సిన పని లేదు. అలానే స్పీడ్గా చేసే ఎక్సర్సైజుల కంటే కూడా యోగా చేస్తే చాలా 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 మంచిదండి. ప్రతి నరము బాడీలో ప్రతి నరము కూడా సాగుతుంది అండ్ ఏమంటారు ఫ్లెక్సిబిలిటీ వస్తుందండి. చేతులు పైకెత్తి యాష్టికాసనం అని, ధనురాసనం అని, నెక్స్ట్ ఏ ఆసనమైనా ఈవెన్ శవాసనంలో కూడా మనకి మేలే జరుగుద్ది తప్పించి కీడు జరగదండి. కాబట్టి యోగాని ఖచ్చితంగా అలవాటు చేసుకోండి. అండ్ మీరు తినే ఫుడ్లో అన్ని రకాల కాయగూరలు ఉండాలి. క్యారెట్, బీట్రూట్, టొమాటో, కీరదోస, క్యాప్సికమ్ ఇలాంటివి, ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా చాలా చాలా మంచిదండి. వీటిని కొద్దిగా పచ్చిగా తినడానికి అలవాటు చేసుకోండి. అండ్ ఏ ఫుడ్ అయినా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికి రెడీ అవ్వండి తప్పించి బయట నుండి తెచ్చుకుందాం అన్నది అయితే అస్సలు ఆలోచన ఆలోచనే పెట్టుకోవద్దండి. ఇంట్లో మీరు కొద్దిగా సాల్ట్ ఎక్కువ వేసుకున్నా, ఆయిల్ ఎక్కువ వేసుకున్నా, కారం ఎక్కువ వేసుకున్నా ఏమీ అవ్వదు. కానీ బయట నుండి తెచ్చుకునే వాటిలో వేసే ఆయిల్ చీప్ క్వాలిటీది అవుతుంది, కారంలో కలర్ ఉంటుంది, అండ్ పసుపు ఏది కూడా ఒరిజినల్ కాదండి. అండ్ సాల్ట్ అయితే అస్సలు చెప్పాల్సిన పని లేదు. మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకున్న వాళ్ళు వండరండి. వాళ్ళకి లాభం వచ్చిందా లేదా అన్నది తప్పించి మనం ఎవరో వాళ్ళకి ఎలా తెలుస్తుందండి. అండ్ వెసల్స్ కూడా మనం ఎంత నీట్గా ఉంచుకుంటాము, ఎంత చక్కగా వాటిని పెట్టుకుంటాము, ఏ ఏ దాంట్లో వండుతాము, వాళ్ళందరూ కూడా కమర్షియల్గా ఉంటారు. కాబట్టి మ్యాక్సిమం అది మీరు ఇంట్లో పసుపు తయారు చేసుకోండి, కారం తయారు చేసుకోండి అంటే మిల్లుకండి మీరు ముడి సరుకులు కొనుక్కొని చక్కగా మిల్లుకి ఇచ్చేయండి. పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడరు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు ఇవన్నీ కూడా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, బ్రహ్మాండంగా మనము కొంచెం ఉప్పు కారం ఆయిల్ ఎక్కువైనా కూడా పెద్దగా నష్టం ఏమీ ఉండదండి. బయట అయితే మాత్రం రకరకాల కెమికల్స్, కలర్స్ ఇవన్నీ కలిపేస్తున్నారు. అండ్ చాట్ మసాలా లేకపోతే ఇంకో మసాలా ఇంకో మసాలా అంటే యూట్యూబ్లో చక్కగా మంచి మంచి వంట చేసేటోళ్ళు ఉన్నారు కాబట్టి అవి తినండి. లేదు అనుకోండి, మన ట్రెడిషనల్ ఫుడ్డే మనకి కరెక్ట్గా వండుకుంటే చాలా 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 బాగుంటుందండి. రకరకాల ఫుడ్లు, రకరకాల ఏమంటారు మసాలాలు, ఈ పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు ఇవన్నీ బయట కొనుక్కొని తినేసి అనారోగ్యం పాలైపోతే బాగుంటుందా? లేకపోతే చప్పటివో ఉప్పటివో ఏవో ఒకటి మన ఇంట్లోనూ తిని ఆరోగ్యంగా ఉంటే బాగుంటుందా అండి? ఇంకోటి, మీరు తినే దాంట్లో ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్, బనానా, ఎగ్స్, పాలు, పెరుగు, మజ్జిగ, పచ్చి వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇవన్నీ కూడా ఒక రోజులో ఉండేలా చూసుకోండి. అండ్ కందిపప్పు, పెసరపప్పు, లేకపోతే పెసలు ఏదో ఒక ప్రోటీన్ ఫుడ్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఉంచుకోండి. దీనికి ఇన్ని ఐటమ్స్ నేను చెప్తున్నాను కానండి, ఇవన్నీ వాడటం చాలా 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 ఈజీ అండి. మార్నింగ్ డ్రై ఫ్రూట్ షేక్ తాగారనుకోండి, ఒక గంట ఆగిన తర్వాత చక్కగా రెండు ఇడ్లీ తినండి. మధ్యాహ్నం ఖచ్చితంగా పప్పు ఆకుకూర వండుకొని ఏదో మీకు నచ్చిన ఒక వెజిటబుల్ ఫ్రై చేసుకొని పెరుగుతో తినండి. అండ్ ఈవినింగ్ స్నాక్స్ లాగా ఏ పెసలో లేకపోతే మురి మిక్స్చర్ ఇలాంటివి చేసుకోండి. అండ్ నైట్ డిన్నరు చపాతీయో రోటీయో మీకు నచ్చింది ఏది నచ్చితే అది మధ్యాహ్నం కూరతో తినేసేయండి. తక్కువ తిన్నామని అయితే అస్సలు బాధపడాల్సిన పని లేదు. హెల్తీగా ఉన్నారా లేదా అన్నదే ఫస్ట్ ప్రయారిటీ. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే చిన్నప్పటి నుంచి కూడా పచ్చి క్యారెట్, బీట్రూటు, టొమాటో, క్యాప్సికము, కీరదోస ఇవి తినడం అలవాటు చేయాలి. ఆకుకూరలు అలవాటు చేయాలి, ఎగ్స్ అలవాటు చేయాలి, పాలు అలవాటు చేయాలి, కాకరకాయ అలవాటు చేయాలి. అదేదో సామెత ఉంది చూడండి, మొక్కై వంగనిది మానై వంగున అని. అట్లనే ఉంటారండి ఇప్పుడు పిల్లలు. చిన్నప్పటి నుంచి పాల్లోని అవేంటవి అవి కాఫీ కలర్లో ఉంటాయి కదండి. నా వాయిస్ చాలా డిస్టర్బ్డ్గా ఉందండి. పాల్లోని వేసుకొని తాగుతారు కదా ఏంటవి, అలాంటివి అయితే అస్సలు వద్దండి. పాలు ఇవ్వండి, కానీ పాల్లో మళ్ళీ పేరు గుర్తు రావట్లేదు, అలాంటివి అయితే అస్సలు ప్రిఫర్ చేయొద్దు. మొలకలు, స్ప్రౌట్స్ అంటే శనగలు నానబెట్టి స్ప్రౌట్స్ చేసుకోవచ్చు, పెసలు నానబెట్టి స్ప్రౌట్స్ చేసుకోవచ్చు, గోధుమలు నానబెట్టి గడ్డి చేసుకోవచ్చు. మీకు అర్థమవుతుందండి. అట్లనే పలుకులు రాత్రంతా నానబెట్టి ఉదయం ఒక గుప్పెడండి, ఎక్కువ కూడా అక్కర్లేదు. ఇవన్నీ కూడా మీరు తినడం అలవాటు చేసుకో చేశారనుకోండి, వాళ్ళు ఎక్కడున్నా కూడా సర్వైవ్ అవుతారు. ఒక బనానా తినడం, ఒక పపాయ తినడం, ఒక వాటర్ మెలన్ తినడం, మీకు అర్థమవుతుందా? అంతేగాని అవేంటవి మనకి కాని కివి, ఫ్యాషన్ ఫ్రూటా ప్యాషన్ ఫ్రూట్లు అవి అంటే మనకి పండితే ఓకే, మనకి దగ్గరలో పండితే ఓకే, కానీ వాటిని తీసుకొచ్చి వాటిని స్టోర్ చేసి ఎక్కడి నుండో ఎక్కడికో వచ్చి అవి మనం తింటే వాటిలో తప్పకుండా కెమికల్స్ ఉంటాయండి. కాబట్టి సీజనల్ ఫ్రూట్స్, మనకి ఈజీగా దొరికే ఫ్రూట్స్, మన లోకల్ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి తినటం పిల్లలకు అలవాటు చేయాలి.
యాక్చువల్గా ఈరోజు చాలా డల్గా ఉందండి. నిన్న హాస్పిటల్లో అమ్మాయిని చూసి తను దేనికో స్టెరాయిడ్స్ కూడా యూస్ చేస్తున్నారంటండి. మరి ఏమైందో పాపం. ఏదైనా సరే చదువుతున్నారనో, ఉద్యోగాలు చేస్తున్నారనో, లేకపోతే మాకేమో తెలియదనో, మా ముందు జనరే మా చిన్న మా తర్వాత జనరేషన్ కదమ్మా మీరు, సో మాకేమీ తెలీదు మీకు అన్నీ తెలుసని మా మాటలను పెడచెవిన పెట్టే కంటే కూడా అంతో ఎంతో మీకంటే మేము ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉన్నాము, ఆరోగ్యకరమైన తిన్నాము కాబట్టి మమ్మల్ని కొంచెం ఫాలో అయితే బాగుంటుందని నేను ఈరోజైతే మీతో చెప్పదలుచుకున్నానండి. పూజకి కొంచెం అంతరాయం వచ్చినా కూడా పూజ చాలా హ్యాపీగా అయ్యిందండి ఈరోజు. ఇక్కడ విగ్రహాలను చూస్తే ఇంక నేనేమీ మాట్లాడను, కానీ చివరిగా నేను ఒక్కటి చెప్పదలుచుకుంటున్నానండి. మన బాడీ బాగాలేదనో, బాడీ షేమ్ చేస్తారనో, మన పొట్ట ఎత్తు ఉందనో, లేకపోతే మన భుజాలు లావుగా ఉన్నాయనో, లేకపోతే మన చెస్ట్ లూజ్గా ఉందనో, లేకపోతే బిగుతుగా లేదనో, ఏవేవో పిచ్చి పిచ్చివి అన్నీ వాడేసి ప్యాడెడ్ బ్రాస్ అని, టమ్మీ టక్కర్స్ అని పిచ్చి పిచ్చివన్నీ వాడేదానికంటే కూడా ఫిజికల్గా మీరు వర్కౌట్ చేయండి, యోగా చేయండి, మంచి ఫుడ్ తినండి, ఎక్సర్సైజ్ చేయండి. ఆయా పార్ట్స్కి సంబంధించిన ప్రతిదీ యోగాలో ఉందండి, తప్పకుండా ఫాలో అవ్వండి. అంతేగాని లేనిపోనివన్నీ వేసుకొని బాడీని ఇబ్బంది పెట్టేసి ఎవరికో మీరు అందంగా కనిపిస్తారంటే మీ లోపల కాన్ఫిడెన్స్ పోతుందండి. కాబట్టి అలాంటివి ఏవి యూస్ చేయకుండా చక్కగా కేర్ తీసుకోండి. దేవుడి వీడియో చూపిస్తే ఇలాంటిది చెప్తున్నాను అనుకుంటున్నారా? మనందరిలో కూడా కొన్ని కాంప్లెక్స్లు ఉన్నాయండి. ఇన్ఫీరియారిటీ అవనివ్వండి, అందంగా లేమనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి, వాటి కోసం మనం ఫాలో అయ్యే మెథడ్స్ అయితే కొంచెం బాగాలేవు. అందుకని నేను ఇది చెప్తున్నాను. అండ్ ఈరోజు పూజ అయితే ఏంటి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే అయ్యాయి, కానీ పసుపు అన్నీ కూడా న్యాచురల్వేనండి. ఆ మొక్క కూడా నేను తెచ్చుకున్నాను. ఈ ఆర్టిఫిషియల్ రెడ్ ఫ్లవర్స్ మాత్రం ఎంత అందంగా ఉన్నాయండి. ఇది మొక్క దొరికితే బాగుండు. పూజ చూస్తూ ఉంటే కన్నుల పండగగా ఉందండి. నాకు రాత్రి మెడ పట్టేసింది. మా పిల్లోస్ ఎగుడు దిగుడు అయిపోయో ఏంటో తెలియదు. రాత్రి అస్సలు నిద్ర పట్టలేదు. పైగా ఈ హాస్పిటల్కి వెళ్ళి రావటము, పాప వాళ్ళ ఉన్న దగ్గర వర్షం, నిన్నంతా కూడా అక్కడ వర్షం, ఇదంతా వినడం, రాత్రి అస్సలు నిద్ర పట్టలేదండి. మార్నింగ్ తొందరగానే లేచిపోయాను. అయినా సరే పూజ కొంచెం ఆటంకమైంది. కానీ ఎంత బాగా జరిగిందో. మా దేవుడు ముద్దొచ్చేస్తున్నాడండి. Thank you for watching.